హాయ్ అండి, మొన్న ఒక సిస్టర్ అయితే మనకైతే కామెంట్ చేసింది, అక్క ఒకటి సాదా బ్లౌజ్ అయితే కటింగ్ చేయమని చెప్పింది అనమాట. ఈజీ మెథడ్లోనైతే ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సైజ్ బ్లౌజ్ తోటే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, బ్లౌజ్ అయితే రెండు ఫోల్డింగ్ తీసుకున్నాను నేనైతే. ఇక్కడ కిందికి వచ్చేసి ఖర్చు కోసం, అంటే ఇది సాదా బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ కోసం అని పెడుతున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఆ తర్వాత వచ్చేసి ఒక 1 ఇంచ్ అయితే తీసుకోండి. ఈ విధంగా సైజ్ బ్లౌజ్ తోటి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది రెండు ఉన్నాయి కదా, నడుము టైట్ కుట్లు వచ్చేసి నడుము దగ్గర టైట్ కుట్లు ఉన్నాయి కదా, ఇవి రెండు అయితే ఇలా ఈ విధంగానైతే పట్టేసుకోండి. ఇలా పట్టుకుంటే మీకైతే ఎక్కడ వరకు వచ్చింది, ఈ నుంచి ఇక్కడ నడుము మిడిల్ నుంచి చూసుకొని ఇక్కడ లాస్ట్ వరకు పట్టుకోండి. ఇదే విధంగా ఇది ఇలా పెట్టేసుకోండి వెనక నుంచి వెళ్ళి. జాయింట్ అనేది మన దగ్గర ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు. ఇది ఇక్కడ గల్ల నుంచి వెళ్ళి నడుం వరకు పూర్తిగా ఇలా పట్టేసుకొని ఇది ఎంత వరకు ఉంది క్లాత్ అక్కడ వరకు అయితే ఇలా మార్క్ వేసుకోండి. ఆ తర్వాత ఇంకొక 1 ఇంచు, ఆ 1 ఇంచు ఎందుకంటే ఇక్కడ టక్స్ పెడతాం కదా మనం వెనకాల వీపులో వచ్చేసి, ఇది ఫస్ట్ అయితే వెనక భాగం అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇదైతే టక్స్ కోసం ఇక్కడ ఒక 1 ఇంచు. అదేవిధంగా ఇక్కడ నడుము దగ్గర టైట్ నుంచి శంకా టైట్ వరకు ఈ నుంచి ఇలా పట్టేసుకొని ఇక్కడ ఈ 1.5 ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళి ఈ విధంగానైతే బ్లౌజ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ కుట్టు వరకు ఒక మార్క్ వేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు. ఇది ఏ సైజ్ వరకైనా ఈ విధంగానైతే మనం అయితే కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కరెక్ట్ ఉన్నదనుకో ఆ సైజ్ ఇస్తే మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నుంచి నడుము నుంచి వెళ్ళి ఇక్కడ వరకు, అంటే ఈ బాడీ పార్ట్, చేతులు కాదు, ఇక్కడ చేతులు ఇక్కడ మనం ఎక్కడ జాయింట్ చేసినా అక్కడ వరకే అనమాట. ఇక్కడ కుట్టున్నదా, కుట్టు దగ్గర ఒక మార్కు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు ఎత్తు కొలుచుకుందాం, అంటే హైటు నడుము వీపు నుంచి వెళ్ళి భుజం వరకు ఇలా పట్టేసుకోండి. ఇలా ఈ 1.5 ఇంచ్ వదిలేసే నేనైతే చూపిస్తున్నాను, ఎందుకంటే అది హెమ్మింగ్కి పోతుంది కాబట్టి. ఇక్కడ నుంచి ఇలా టైట్ పట్టుకొని భుజం కుట్టుంది కదా, కుట్టు దగ్గర ఒక మార్క్ వేసుకోండి. అదేవిధంగా ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కు, అంటే ఖర్చు కోసం. ఇప్పుడు ఇది మనం కుట్టేసుకుంటాం కదా, రెండు కలిపి కుట్టేస్తాం చూడు, దానికోసం అనేసి ఇంకొక హాఫ్ ఇంచు. ఇప్పుడు గల్ల కూడా మిడిల్ ఇలా చూసుకొని మధ్యలోకి ఇలా వస్తుంది కదా, ఈ విధంగా పట్టేసుకొని అయితే మనం గల్ల అయితే ఇలా చెక్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇక్కడ కూడా 1.5 ఇంచ్ వదిలేసి ఇక్కడ గల్ల ఇక్కడికి ఉన్నది ఈ నుంచి ఒక పావించు. ఎప్పుడైనా గల్లకు మనం ఖర్చు కోసం అయితే పావించే పెట్టుకోవాలి, ముందు గల్ల అయినా వెనక గల్ల అయినా. మిగతా అన్నీ హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండాలి. ఓన్లీ నెక్ దగ్గర వచ్చేసి మాత్రం పావించి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తోటి ఇట్లానైతే స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనం టేప్ తోటి షోల్డర్ అయితే ఇక్కడ వీళ్ళ షోల్డర్ ఎంత ఉంది అనేది మనమైతే చూసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఎంత ఉంది, 2 ఇంచులు ఉంది. వీళ్ళ ఆల్రెడీ అంటే కుట్టు ఆల్రెడీ కుట్టు వేసింది కాబట్టి 2 ఇంచులు ఉంది. అంటే మనం 2 ఇంచులు ఉంటే మనం ఏం చేయాలి, ఇటు గల్లకు ఖర్చు కోసం పావించి తీసుకోవాలి, ఇటు షోల్డర్ దగ్గర జాయింట్ కోసం ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోవాలి. అంటే 2.5 అలా తీసుకోవాలి, పావు తక్కువ 3 ఇంచులు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏ సైజు వారికైనా సరే కొంచెం బక్కగా ఉన్నారనుకో, ఇప్పుడు ఈ సైజు వచ్చేసి ఎంత అంటే నేను నార్మల్గా ఎక్కువనైతే బ్లౌజ్ సైజ్ తోటే కట్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ నడుము ఎప్పుడు కొలుచుకోను వాళ్ళు ఇచ్చిన దాంతో. ఈ బ్లౌజ్ వచ్చేసి 29 ఉంది, 29 నడుము సైజ్ అయితే ఉందన్నమాట. 29 అంటే 30 లోపు ఉన్నది చిన్న సైజ్ అంటారు, 30 తర్వాత నుంచి ఉన్నది పెద్ద సైజు. చిన్న సైజు కాబట్టి మనం ఇక్కడ గల్ల దగ్గర వచ్చేసి ఇక్కడ ఏం చేయాలంటే షోల్డర్ జారుతుందంటే 2 తీసుకోవాలి. షోల్డర్ పర్లేదు బాగానే ఉంది అంటే కనీసం 2.25 అన్న తీసుకోవాలి. కొత్త వారైతే రెండు తీసుకుంటే సరిపోతాయి, ఎందుకంటే వాళ్ళు ఖర్చు ఎక్కువ పడుతూ ఉంటారు కాబట్టి గల్లలు పెద్దగా అవుతాయి అన్నమాట. అందుకని 2 తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఈ బ్లౌజ్కి అయితే 2.25 అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా గల్ల కొంచెం వాళ్ళు వెడల్పు కావాలి అంటే కొంతమంది వెడల్పు డీప్ మంచి వెడల్పు కావాలన్న వాళ్ళకు ఇక్కడనైతే ఈ ఇంచులు ఇరికి 3 ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర చూసుకున్నాం కదా, 2 ఇంచులు వచ్చింది కదా, మనకు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఇంకోటి షోల్డర్ దగ్గర హ్యాండ్స్ దగ్గర జాయింట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచు, అంటే ఎంత పాదొక్క 3 ఇంచులు అయితే మార్క్ వేసుకోవాలి. ఇలా 3 ఇంచులు కూడా వేసుకున్నాం పర్లేదండి. ఇప్పుడు ఈ ఇంచులు మనం ఇక్కడ పోల్చుకున్నాం కదా, అంటే మనకి ఈడికి వచ్చింది కదా, మినిమం ఎంత ఉంటుంది ఈ సైజ్ వరకు అయితే 29 సైజ్ వరకు అయితే 6 ఇంచులు అయితే ఖచ్చితంగా పెట్టేసుకోవాలన్నమాట. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇలా ఒక మార్క్ అయితే ఇట్లా వేసుకుందాం. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి ఒకవేళ మీకు గల్ల వెడల్పు కావాలన్న వాళ్ళకు 1.25 తీసుకోండి. ఇక్కడ గల్ల వెడల్పు ఉంటుంది అని అనిపించినప్పుడు మీరు ఇక్కడ 1.25కే మార్క్ వేసుకోండి. లేదు గల్ల కొంచెం చిన్నగానే ఉంది, ఇంకా చిన్నగానే వస్తుంది, ఇంకా జర మీదకు ఉంది అన్నప్పుడు 1.5 తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేనైతే 1.25 తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ అయితే వేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇలాంటి స్కేల్ అయితే బాగా ఉపయోగపడుతుందండి మనకు, కొత్తగా నేర్చుకునేటోళ్ళకైతే ఇంకా బాగుంటుంది, ఎవరికైనా కొత్త వారికైనా పాత వారికైనా. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి మార్క్ వేసుకున్నాం కదా, దీని నుంచి మనకి ఇక్కడికి ఈ స్కేల్ అనేది ఉండాలన్నమాట. అప్పుడు ఇది దీనికి టచ్ కావాలి, టచ్ అయినప్పుడు మనకి ఎంత డౌన్ తిరుగుతుంది అనేది ఇప్పుడు ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఆమె ఇప్పుడు వాళ్ళు డీపు అంటే డీప్ అంటే కిందికి, వెడల్పు అంటే ఇట్లా వస్తుంది కదా, ఈమెకు డీప్ కాదు కానీ ఇలా వెడల్పు రావాలంటది. అలాంటప్పుడు సేమ్ ఇంత దూరంలో కట్ చేస్తే బాగా వెడల్పు అయిపోతుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ వరకు నేనైతే ఇలా మార్క్ వేసుకున్నాను చూసారా. ఈ నుంచి ఇక్కడ ఈ స్కేల్ తోటి అయితే ఇలా ఈ షేప్ అయితే రౌండ్ షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము దీన్ని కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి ఇప్పుడు ఇంతకుముందు బ్యాక్ పార్ట్కి వచ్చేసి 2 ఫోల్డింగ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు చేతులకు కాబట్టి 4 మడతలు అన్నట్టు. జాయింట్ అనేది మన సైడ్ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇలా ఇలా 4 మడతలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ సేమ్ అదే ఇప్పటిలాగానే ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం కిందికి ఖర్చు అంటే ఫోల్డింగ్ చేసి కుడుతూ ఉంటాం కదా దానికోసము. అదేవిధంగా ఇంకొక 1 ఇంచ్ వచ్చేసి హెమ్మింగ్ కోసం, ఇది వచ్చేసి హెమ్మింగ్, ఇది వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టు వేస్తాం కదా దానికోసం అనమాట. దాని తర్వాత మనం హెమ్మింగ్ చేయడానికి ఇట్లా బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈ విధంగానైతే అవసరం వస్తుంది కాబట్టి ఇదైతే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేతు టైట్ అయితే ఈ విధంగా పట్టేసుకోవాలి. నేనైతే ఉల్టా తీయలేదు, మీకు కరెక్ట్ అర్థం కావాలంటే ఉల్టానైతే తీయలేదు అనమాట. చేతి టైట్ అయితే ఇలా పట్టేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ వేసుకుందాం. అదే చేతి హైటు పొడవు ఎంత ఉందో అంతే పెట్టమన్నది. మీకు ఎవరైనా పొడవు పెట్టమన్నారని అనిపిస్తే వాళ్ళు చెప్పిన ప్రకారం కొంచెం పెద్దగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు భుజం దగ్గర జాయింట్ ఉంది కదా, అక్కడ ఒక మార్కు, ఇక్కడ అదేవిధంగా ఖర్చు కోసం ఒక మార్కు. ఇప్పుడు ఇది ఇక్కడే ఉంచేసి ఈ విధంగా మంచిగా టైట్గా పట్టేసుకోండి. వాళ్ళ హ్యాండ్ లూజ్ అనేది మనకు ఇప్పుడు కూడా తెలిసిపోతుంది. ఈ నుంచి ఇలా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా జాయింట్ ఉంది కదా, జాయింట్ దగ్గర ఒకటి చూసారు కదా. అదేవిధంగా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట.
ఇప్పుడు వాళ్ళది ఇది ఎంత ఉండని, ఈ హైట్ వచ్చేసి ఎంత నన్ను ఉండని, చంక డౌన్ అయితే మనం ఎట్లా తెలుసుకోవాలంటే, ఇప్పుడు ఇది 8 ఇంచులు ఉంది కాబట్టి మినిమం 3 ఇంచులు అయితే మనం చంక డౌన్ అయితే తీసుకోవాలి. 9, 10 ఉంటే 3.5 ఇంచులు అయితే చంక డౌన్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా కొంచెం తక్కువ ఉన్నదంటే 5 అట్లా 6 ఉన్నప్పుడు 2.5 తీసుకోవాలి, అప్పుడు బ్లౌజ్ బాగా వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా మనం షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఈ నుంచి వీడికి మనకు ఖర్చు 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నమాట. ఇంతే, చాలా ఈజీ అండి హ్యాండ్ కటింగ్ కూడా. ఇక్కడ ఒక కచ్చిక పెట్టుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చంక దగ్గర టైట్ కుట్టు కోసము హ్యాండ్ లొత్తుకు తీయాలి కదా, అంటే చంక ముందు భాగం వచ్చేసి డౌన్ తీయాలి కాబట్టి ఈ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచు భుజం నుంచి, ఇప్పుడు భుజం దగ్గర ఖచ్చితంగా పెట్టలేదండి, ఈ నుంచి భుజం మిడిల్ నుంచి ఒక 1 ఇంచు ఇట్లా మార్క్ వేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ చంక టైట్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి 6.5 ఉంది. ఈ నుంచి ఇక్కడికి మనం ఇట్లా మిడిల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకో టేపు, ఇక్కడ మనకు మిడిల్ ఎక్కడ ఉందనేది తెలిసిపోతుంది. ఈ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకోవాలన్నమాట, అంతే. ఈ స్కేల్ కూడా మనం యూజ్ చేయొచ్చండి, ఎందుకంటే ఇది కూడా బాగా ఉపయోగపడుతుంది మనకు. ఇక్కడ నుంచి తిరగాలి చంక డౌన్ అనేది ఇలా ఈ నుంచి ఇక్కడ నుంచి భుజం నుంచి ఇక్కడ ఒక 1 ఇంచు తీసుకొని ఈ నుంచెలే మనం చంకలొత్తుకు అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ముందు పార్ట్, ఈ ముందు పార్ట్ వచ్చేసి వీళ్ళదైతే క్రాస్ కటింగు, అందుకని ఈ విధంగానైతే వేసుకోండి.
ఇప్పుడు ఓపెన్స్ అనేది నా సైడ్ పెట్టేసుకున్నాను చూడండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ 2 ఓపెన్స్ ఉంటుంది కాబట్టి మనం అటైనా పెట్టుకోవచ్చు ఇటైనా పెట్టుకోవచ్చు. క్రాస్ సాదా కటింగ్ ఏమో సాదా కటింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా వేసుకోవాలి. ఇలా ఒక లైన్ అయితే మార్క్ వేసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఎందుకంటే మనకు ఇక్కడ కొంచెం క్రాస్ పోతుంది హ్యాండ్ తోటి గీస్తే, అందుకని మనము దీని స్కేల్ తోటి మార్క్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. దీని నుంచి ఇట్లా ఇది బ్యాక్ పార్ట్ ఎలా ఉందే అదే విధంగా మొత్తం రౌండ్ అయితే ఇట్లా ఒకసారి మార్క్ వేసుకోండి. ఇక్కడ ఈ చంక దగ్గర ఆర్మ్ రౌండ్ ఉంది కదా, ఈ వెనక భాగం ఉంది కదా, ఇక్కడ లైన్ మార్క్ అయితే వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక ఫింగర్ పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ వరకు అయితే ఒక మార్కు ప్లస్ ఇట్లా, అంటే మనం ముందు వెనకాల ఎంత తీసుకున్నాం అనేది మనకు తెలియాలి కదా, అందుకని. ఇప్పుడు చూసారు కదా ఇక్కడ అన్నమాట. దాని నుంచి ఇక్కడికైతే ఇట్లా ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ముందు గల్లా చెక్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసేయాలి. వదిలేసి భుజం దగ్గర జాయింట్ దగ్గర నుంచి వెళ్ళి ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇది కాజా పట్టి అన్నమాట. ఈ ప్లేస్ వచ్చేసి బయటకు ఉండాలి, ఓన్లీ మనం కాజా దగ్గర భాగమే లోపలికి ఉండాలి, మిగతా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ లైన్ మార్కు బయటకే ఉండాలి. ఇలా ఒక పావించు పైకి మార్కు వేసుకోండి. ఇదే హ్యాండ్ని ఇట్లనే పెట్టేసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా చూసుకున్నట్టయితే మీకు చంక డౌన్ కూడా అర్థమైపోతుంది. ఇలా లొతుకు అనేది ముందు భాగం లొతుకు ఎలా తీయాలనేది కూడా అర్థమైపోతుంది. అలా అర్థం కానప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం వెనక భాగం వచ్చేసి ఎంత తీసుకున్నాం, 1.25 తీసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే ఎంత అవుతుంది, పావు తక్కువ 1 ఇంచ్ అవుతుంది అన్నమాట. ఇలా ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందు హుక్స్ భాగం ఎంత ఉందో చూసుకోవాలి కదా. ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసుకొని మార్కు వేసుకొని ఈ నుంచి ఇక్కడికి, ఇక్కడ జాయింట్ ఉంది కదా, జాయింట్ దగ్గరకు ఒక మార్కు, దీనికోసం ఖర్చు కావాలి కదా ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ ఒక టక్స్ పెట్టాం కదా మనము, ఆ టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ ఖర్చు కోసం గల్ల దగ్గర కాబట్టి పావించే తీసేసుకున్నాను. ఇప్పుడు చెస్ట్ హైట్ ఇదే బ్లౌజ్ పట్టుకొని బాగా లాగొద్దండి, మిడిల్గా మీడియంగా పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి పట్టేసి ఈ విధంగా కింద ఎక్కడ వరకు ఉంది అదైతే వాళ్ళ హైట్ ప్రకారం వాళ్ళకి ఇది బాగుందన్నారు కాబట్టి దాని ప్రకారం నేనైతే బ్లౌజ్ తోట చూపిస్తున్నాను. ఈ చెస్ట్ కొలుచుకున్నాం కదా మనం, ఏ సైజు వరకైనా సరే కానీ ఈ బ్లౌజు సైజ్ తోటి మనం కట్ చేస్తే చెస్ట్ హైట్ దీంతో చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి చంక దగ్గర జాయింట్ వేసాం కదా, ఆ నుంచి ఈ ఖర్చుతో సహా వీడికి ఒక మార్కు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి దీనికి ఒక మార్క్ అయితే వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి దీనికి కరెక్ట్ కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా లైన్ మార్క్ వేసుకుంటారు కదా, ఈ నుంచి వెళ్ళి మనం ఎప్పుడు కానీ చెస్ట్ దగ్గర ఈ భాగం వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచో ఒక ఇంచో పైకి పెట్టేసి ఇక్కడ ఈ పార్ట్ అనేది చాలా కరెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ మీద ముందు పార్ట్ ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్ షేప్ బెల్ట్ కోసం, అక్కడ ఇలా ఇప్పుడు మనం వెనక పార్ట్ దగ్గర నుంచి వెళ్ళి ఇలా చెక్ చేసుకోవాలి. ఈ నుంచి ఇక్కడికి ఇప్పుడు వెనక పార్ట్ ఎంత ఉంది దానికంటే మనం ఒక 1 ఇంచు 1.5 ఇంచు అయితే తక్కువ తీసుకోవాలి. ఈ నుంచి ఈ విధంగా మనకు షేప్ బెల్ట్ ఎంత అవసరమో అంతవరకు అయితే ఇలా ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, మీకు ఈ షేప్ బెల్ట్ దగ్గర కరెక్ట్ రావాలంటే ఇప్పుడు నేను చూపించే మెథడ్ అయితే మీకు బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ నిమిషాలు ఇక్కడ ఉంది కదా ఎక్స్ట్రా క్లాత్, ఇక్కడ ఒక పావించు పైకి మనమైతే టేప్ని అయితే పట్టేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అలా ఖర్చు కోసం. ఈ నుంచి వీడికి ఎంత వచ్చింది, మనం నడుం దగ్గర హెమ్మింగ్ చేసే కాడికి 2.5 వచ్చింది కదా. ఇప్పుడు 2 మడతలు అయితే 2.5 వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ నుంచి వీడికి 2.5 అయితే మార్క్ వేసుకుందాం. ఇలా ఇక్కడికి వచ్చేసరికి 3 ఇంచెస్ ఉంది. కొంతమంది షేప్ బెల్ట్ వచ్చేసి ఇంకా కొంచెం చిన్నగా కావాలంటారు, అప్పుడు అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ కూడా 2.5 తీసుకున్నా పర్వాలేదు. ఈ నుంచి ఇక్కడికి మిడిల్ ప్లేస్ కాబట్టి ఇక్కడ 2 ఇంచెస్. ఎవరికైనా అంతేనండి. చూసారు కదా, ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ 2.5, మిడిల్ వచ్చేసి 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది దీని మీద పెట్టేసి చూసుకుంటే చూసారు కదా, మనం జాయింట్ చేసే వరకు కరెక్ట్ వస్తుంది. ఈ ప్లేస్ అనేది మనకు బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ పోతుంది అనమాట. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మీ చెల్లెలో అక్కలో చుట్టాలో నేర్చుకునే వాళ్ళు ఉంటే మన వీడియో వాళ్ళకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?